నాకు నిజంగా అనిపిస్తాయి, ఈ బిడ్డల భవిష్యత్తు కోసం కాకపోతే ఏం చేస్తాం? ఇప్పుడు నేను రక్షిత మంచినీరు వీళ్ళకి ఇవ్వగలిగేది ఏముంది? కనీసం తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వగలగాలి, మంచి చదువు చెప్పించగలగాలి వీళ్ళకి. ఏం చేయగలం వీళ్ళకి? కనీసం వాళ్ళకి వాళ్ళ అవసరాలకు కానీ, వాళ్ళు చదువుకోవడానికి కానీ, హాస్పిటల్స్ కానీ, వైద్యం ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్స్ కానీ, చదువుకోవడానికి బడి కానీ. నేను చెప్తాను, 2047 చంద్రబాబు గారు మేము ఇదే అనుకుంటున్నాం, చంద్రబాబు గారు ఇదే చెప్తా ఉన్నారు, అద్భుతంగా రాణించాలి, భారతదేశం should become number 1 in the world అని. మోడీ గారి కోరిక అదే. ఆ కోరిక నిజం నెరవేర్చాలంటే మనం ఈ తరం కోసం పనిచేయాలి. ఇలా నేను ఓట్ల కోసం ఇక్కడ తీసుకురావాలా, వీళ్ళకి నేను వీళ్ళ గుండెలు చేసి చెప్తున్నా, వీళ్ళకి భరోసా ఇవ్వడానికి వచ్చాను, మేము ఉన్నాం. నా బిడ్డల కోసం నేను ఎంత తపన పడుతున్నా నాకు తెలియదు, కానీ అందరూ నా బిడ్డలే అనిపిస్తారు నాకు. ఈ బిడ్డల కోసం నాకు అనిపిస్తారు, ఈ బిడ్డల కోసం.
చెంపపెట్టుగా ఉదయం 6 గంటలకే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఊర్లో, మేము మా ఊర్లో ఇది 14వ మీటింగ్ నాకు 6 గంటల నుంచి ఇస్తా ఉన్నాం. ప్రతి నెల మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మిమ్మల్ని లేపి పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ ప్రభుత్వం పెన్నిధికి పాలాభిషేకం.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఏమండి, మీకు కింద నెలలో 3000 వచ్చేది పెన్షన్. మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనకు ఒక వాగ్దానం చేశారు. మా ప్రభుత్వం వచ్చినట్లయితే నీకు 3000 4000 చేస్తా, మే నెల, జూను, జూలై 3 నెలలు కూడా కలిపి 7000 మొదటి నెల ఇస్తాం, తర్వాత ప్రతి నెల 4000 వస్తుంది అని చెప్పి.
పవన్ కళ్యాణ్ అనే నేను పిఠాపురం అభివృద్ధికి, అభ్యున్నతికి నిరంతరం ఆఖరి శ్వాస వరకు పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అబ్బా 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 అన్నా అన్నా తలకాయ తిన కొద్దిగా అన్నా వా వా సనవా కొంచెం బాయి కడకు. Sir okay sir. Okay sir.
Chandrababu thank you చెప్పమ్మా.
Thank you Chandrababu Naidu sir.
Chandrababu సార్కి thanks చెప్పమ్మా.
Sir okay sir.
నా కోరిక ఏంటంటే, నేను మన పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగాను. నేను అరకుకి వెళ్ళి ప్రతి కుగ్రామం తిరగాలి. అక్కడ నేను వారి కష్ట నష్టాలు చూడాలి. నాకు ఇంత అపూర్వమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. పిఠాపురం ప్రజలకు నేను ఎందుకు ఇంత రుణపడి, నిజంగా చెప్పాలంటే నాకు ముఖ్యమంత్రి స్థానం మీద కానీ ఉప ముఖ్యమంత్రి మీద స్థానం కానీ నాకు నిజంగా నేను ఏమనుకోలే. కష్టాలు ఉన్నప్పుడు పనిచేసే వ్యక్తిగా ఉంటే చాలు, నేను అలా అంటున్నా అవ్వాలి అనుకున్నాను. నేను దానికోసం ప్రయత్నం చేశాను. నేను పదవుల కోసం నాకు నిజంగా తెలియదు. కానీ ఈ రోజున నాకు ఈ స్థానంలో కూర్చోబెట్టారు. ఈ స్థానానికి మీరు వేసిన ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్కరికి కూడా మీ ఓటుకి సరైన వ్యక్తులకేసాం, సరైన కూటమికేసామని మీరు గర్వపడేలాగా ఉంటుంది మేము చేసే పాలన. ఒక్కళ్ళు ఇప్పుడు
వాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓ దంధరదం పట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు.
నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు, ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు, నేను మీకు మాటిస్తున్నాను. పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం. అకౌంటబిలిటీ, ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తున్నాం. ఏ కాలుష్యం ఎందుకుంది, దానికి పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు, ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు, కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం.
ఇంటరాక్షన్ అనంతరం
ఏదో ఒకటి మాట్లాడండి సార్, ఎందుకంటే అక్కడ లైవ్ ఆగిందే అయిపోతుంది. అక్కడ అయిపోయి లైవ్ ఇస్తున్నారు అని ఏదో ఒకటి చెప్పండి సార్.
లబ్ధిదారులతో గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారితో ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన అనంతరం చాలామంది వచ్చేసారు సార్. ఇంటరాక్షన్ అనంతరం తిరిగి వేదిక వద్దకు పర్సనల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడి స్వయంగా సమస్యని తెలుసుకుంటున్నారు ఈనాటి గౌరవ ముఖ్య అతిథి. జ్యోతి ప్రజ్వలన కావిస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కరతాళ ధ్వనులతో ధ్వనింపజేద్దాం. అమ్మ ప్రేయర్ బ్యాచ్ మైక్ టెస్ట్ చేయండి సార్, అలా పెట్టుకోండి.
చెక్.
నువ్వు ఇలా రా. ఓకే, ఇక్కడికి రా. నేనా?
ఈ 4000 కాక ఏప్రిల్ నెలలో 1000, జూన్ నెలలో 1000, మే నెలలో ఈసారి నేను ఇద్దామని వచ్చాను. ఇదిగో 7000 రూపాయలు. హ్యాపీయేనా? హ్యాపీయేనమ్మా? చంద్రబాబు నాయుడు నిలబడాలి.
చాలా ఆనందంగా ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కో వాగ్దానం నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు 1వ తారీఖు నాడు ఉదయం 6 గంటలకి లబ్ధిదారులు ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇవ్వటం అనేది నిజంగా మా అందరికీ పూర్వజన్మ సుకృతం. ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి స్టార్ట్ చేయటం అనేది మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి ఖాళీ ఖజానా మాకు అప్పచెప్పి వెళ్ళినప్పటికీ కూడా, వందల కోట్ల బడ్డీన్ అయినప్పటికీ కూడా ఎక్కడా తగ్గకుండా ఇచ్చిన మాట ప్రజలకు నిలబెట్టుకోవాలన్న తపనతో మా ముఖ్యమంత్రి 3,000 రూపాయల పెన్షన్ 4,000 పెంచడం కానీ, వికలాంగులకి డబల్ చేసి 3,000 6,000 చేయటం కానీ ఎన్నో అపోహలు సృష్టించారు ప్రజలకు. మేమైతే వస్తే వాలంటరీ వ్యవస్థ తీసేసి పెన్షన్దారులకి ఇంట్లోకి వెళ్ళి పెన్షన్లు ఇవ్వము అని చెప్పి ఉదయం 6 గంటలకి వెళ్ళి సచివాలయానికి ఒక టీమును పెట్టి మధ్యాహ్నానికల్లా, ఈవినింగ్ కల్లా ఒక్కటి కూడా మిగలకుండా 100% రిజల్ట్ రావాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సామాజిక భద్రత అని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి రాగానే 35 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ అయింది. ఆ 35ని తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు కొంత పెంచారు, అది వందల్లోనే. మళ్ళీ 2014లో చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే 200 పెన్షన్ 1000 రూపాయలు చేయటం, మళ్ళీ ఆఖరిలో 2000 చేయటం, 20 రెట్లు పెంచి మహోన్నతమైన వ్యక్తిగా ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు అధికారంలోకి రాగానే గడిచిన 3 నెలల్లో 3,000 కలిపి పెంచిన 1000తో కలిపి 7,000 ఈ నెల ఇస్తున్నా, వికలాంగులకు 6,000 ఇస్తున్నా. వచ్చే నెల నుంచి వృద్ధులకి వితంతువులకి 4,000, వికలాంగులకు 6,000. ఇదే విధంగా 6 గంటలకే మా సిబ్బంది ఇళ్ళకెళ్ళి ఇస్తారనే దాంట్లో ఏమాత్రం అనుమానాలు వద్దు అని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమం మా చేతి మీద చేయిస్తున్న మా ముఖ్యమంత్రి గారికి కానీ మా ఉప ముఖ్యమంత్రి గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాన్ని చల్లగా ఉండాలని ప్రజలు దీవిస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం 10 కాలాల పాటు బాగుండాలి, ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని ప్రజల ఆశీర్వాదంతో మేమంతా కూడా ముందుకెళ్తా ఉన్నాం. అన్ని అందరూ అయిన తర్వాత సార్కి రిపోర్ట్ చేయండి, మేడంకి రిపోర్ట్ ఈవినింగ్ నాకు అప్డేట్ చేయండి.
రెడీ అమ్మా, రెడీ రెడీ.
తీసుకురా బాబా.
ఓకే.
ఇటు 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 అన్న, అన్న ఇటు చూడండి సార్. Okay sir.
మా చంద్రబాబు నాయుడు గారిని ఎంత వచ్చేది పెన్షన్? ఇవాళ కాదు, పాత ఎంత వచ్చేది? 3000 ఉండేది. చంద్రబాబు నాయుడు గారు 2, 1, 2, 3.